ఒకవేళ గాజులు మార్చుకోవాలనుకున్నారనుకోండి, కొత్తగా గాజులు మార్చుకుందాం, ఉన్న గాజులు మార్చి కొత్త గాజులు వేసుకుందాం అనుకున్నప్పుడు సోమవారం రోజు కానీ బుధవారం రోజు కానీ గాజులు మార్చుకోవచ్చు. అలా మార్చుకున్నా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే ఆడవాళ్ళు గాజులు వేసుకునేటప్పుడు నలుపు రంగు గాజులు ధరించకూడదు, నీలం రంగు గాజులు ధరించకూడదు, గ్రే కలర్ గాజులు ధరించకూడదు. నలుపు రంగు కానీ నీలం రంగు కానీ గ్రే కలర్ కానీ ఈ రంగులో ఉన్న గాజులు వేసుకుంటే కష్టాలు తప్పవు, లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. అందుకే ఆడవాళ్ళు ఎప్పుడు ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు కానీ పసుపు రంగులో కానీ ఉన్నటువంటి మట్టి గాజులు ధరిస్తే విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. పసుపు రంగులో ఉన్న మట్టి గాజులు ధరించినట్లయితే గురువు బలం విశేషంగా పెరుగుతుంది, స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు, అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఎరుపు రంగు మట్టి గాజులు ఆడవాళ్ళు ధరిస్తే ధైర్య సాహసాలతో, ఆత్మవిశ్వాసంతో అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి